Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Srikakulam నుంచి వచ్చిన ఒక ఒక క్వశ్చన్, ఒక పాయింట్ ఏంటంటే, మాధురి గారు శ్రీను గారికి మందు పెట్టి ఆయన దాన్ని ఏదో అంటారు, ఆయన వలలో వేసుకుంది, వ- వశీకరణ కాదు, ఆ వలలో వేసుకుని వలలో బుట్టలో పెట్టుకున్నది ఆ- ఆ టైపు.
వశీకరణం. సరే,
మందు పెట్టి ఇలా చేయడం వల్లే, లేకపోతే ఈ ఏజ్లోనే ఆయనకి అవసరం ఏంటి?
ఓకే, సరే, ఓకే. ఎవడైతే క్వశ్చన్ అడిగాడో వాడికి ఒకటి అడుగుతున్నాను.
ఉమ్,
రే, మందు పెట్టి శ్రీనివాస్ దగ్గర నేనేం తీసుకోవాలో చెప్పండి అని అడుగుతున్నాను.
ఉమ్, ఉమ్,
డబ్బుందా? లేదు.
ఉమ్.
పోనీ అట్లీస్ట్ ఏజా? లేదు.
అంటే ఇప్పుడు ఇప్పుడు డబ్బు లేదు కానీ స్టార్టింగ్లో ఆయన దగ్గర డబ్బు ఉండేది కదా.
అన్నీ
రెండు వేల
ఎప్పుడు నేను వచ్చినప్పుడు ఏం లేదే.
రాసేసాను కదా.
ఆ, ఈ రెండు వేల ఇరవై రెండులోనే ఇచ్చేసారా మీరు డబ్బు అంతా?
ముందు నుంచి వాళ్ళ ప్రాపర్టీస్ అన్నీ ఉన్నాయి.
అప్పుడు గొడవలు అవుతున్నప్పటికీ అన్నీ చాలా ప్రాపర్టీస్ తన పే తన పేరునే ఉన్నాయి.
ఏ రోజు కూడా నేను వన్ రూపీ కూడా అతని దగ్గర తీసుకోలేదు.
తర్వాత మిగతా రాసేసాను ఎన్నికల ముందు.
అంటే రీసెంట్గా నాలుగు నెలల క్రితం జాఫర్ గారికి ఇంటర్వ్యూ ఇచ్చిన టైంలో కూడా ఆమె చెప్పింది,
She saying everything false
ఏమని
నా నాకేం రాసి ఇవ్వలేదు, నాకు అసలు ఏం లేదు, ఆయన ఇలా దూరం ఉండి ఇలాగా ఇల్లు ఆ, ఇల్లు ఇచ్చేసాను, ఈ ఇల్లు ఇచ్చేసాను అని చెప్తున్నారా తప్ప నాకు ఎటువంటి
allegations అండి.
ఆ ఇంట్లోనే తనున్నారు.
ప్రాపర్టీ ఏమి ఇవ్వలేదు. ఉమ్,
ఆ ఫ్యాక్టరీ రాసేసిన డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఎన్నికలకు ముందే, ఎన్నికలకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ముందే రాసేసాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నీ నా పేరున ఏదైతే ఉన్నాయో నా పేరున మీరు ఇవి తీయండి, మా ఎఫిడవిట్ వేస్తాం కదా ఎమ్మెల్సీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు ఎఫిడవిట్లో ఏ ఎసెట్స్ ఉన్నాయో మీకు తెలుస్తాయి.
ఉమ్, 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 అవును అవును అవును. ఉమ్,
ఆ ఎసెట్స్ అన్నీ ఆ ఎసెట్స్ ఈ రోజుకి నా పేరును ఉంటే
పోనీ శ్రీనివాస్ గారి పేరు మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయి తీయండి.
ఉమ్,
you can anybody can challenge. ఈ రోజు ఆ ఎసెట్స్ నా పేరునే ఉండాలి కదా.
ఉమ్, ఉమ్,
మొన్న నా పేరున ఎఫిడవిట్లో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఉండే ఎఫిడి ఎసెట్స్ ఇప్పుడు ఎందుకు లేవు?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమైనా ఎసెట్స్ తన పేరును ఉన్నాయో లేదో ఒకసారి వెరిఫై చేయండి, తెలుస్తుంది.
ఓకే, మొత్తం ఓకే.
ఎవిడెన్స్ ఉంటుంది కదా ప్రతిదానికి.
అదే ఆ కామెంట్ పెట్టినోడికి అడుగుతున్నాను, శ్రీనివాస్ గారిని మందు పెట్టి తీసుకోవడానికి ఏముంది?
యా, మీరు ఉమ్, ఉమ్, ఉమ్,
సరే, మీరు ఇప్పుడు అన్నట్టు ఇప్పుడు అన్ని ఆస్తులు రాస్తారు కదా, ఇప్పుడు అన్ని ఆస్తులు రాసేసి ఉన్నారని చెప్తున్నారు కదా, మరి ఇప్పుడు అన్ని ఆస్తులు రాసాక నా ఆస్తులు అమ్మి పెట్టి ఉండాల్సిన అవసరం నాకేముంది?
ఉమ్, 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 ఉమ్,
వాడు ఎవడైతే కామెంట్ పెట్టాడో వాడికి రెండు క్వశ్చన్స్ అడుగుతున్నాను.
ఉమ్,
ఒకటి, ఆస్తుల కోసమే తీసుకొని ఉంటే అతని ఆస్తులన్నీ వదిలేసి వచ్చాక నా ఆస్తులు అమ్మి అతని దగ్గర ఉండాల్సిన అవసరం ఏముందని ఎవడైతే కామెంట్ పెట్టాడో వాడికి అడుగుతున్నాను.
ఉమ్. ఇంకొకటి పాయింట్, మీ ఎ- ఎ- మహేష్ ఎక్స్ ఎక్స్ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో ఆయన స్టార్టింగ్లో వచ్చారు.
ఏంటి దానికోసం ఇప్పుడు నేను చెప్పి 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 నేను అరిగిపోయాను అతను చెప్పిన కామెంట్స్ కోసం.
ఆహా, లేదు లేదు, స్టార్టింగ్లో వచ్చారు, స్టార్టింగ్లో వచ్చారు. ఈ మధ్య అసలు కనే కనిపించట్లేదు. ఏమైనా డబ్బులు ఇచ్చి వాళ్ళని మా- ఆయన్ని మేనేజ్ చేశారా లేకపోతే
డబ్బులు ఇచ్చి మేనేజ్ చేయడానికి they are well settled family.
వాళ్ళు బాగా రిచ్ పీపుల్,
వాళ్ళు ఆర్థోడాక్స్ ఫ్యామిలీ, రిచ్, టెక్కలకే రిచ్ వాళ్ళు.
ఆయన? ఉమ్,
వాళ్ళ ఫాదరు ఎవరు అడిగినా చెప్తారు, వాళ్ళ ఫాదర్ టెక్కల్లోనే రిచెస్ట్ ఫ్యామిలీ.
ఉమ్, ఉమ్,
వాళ్ళ ఫాదర్కి హండ్రెడ్ ఎకర్స్ ఉండేవి.
వాళ్ళకి డబ్బులు ఇచ్చి కొనేసే పరిస్థితి
మనకి స్థి- మన మనకంత స్థితిలో ఏమీ లేము. ఫస్ట్ లాయర్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ మొత్తానికి మొదటి లాయర్ అతనే. ఈ హైకోర్టు నుంచి జడ్జెస్ కూడా వచ్చి అతనికి సన్మానం చేశారు. అతను ఇప్పుడు ఎక్స్పైర్ అయ్యారు. కానీ రిచెస్ట్ ఫ్యామిలీ వాళ్ళు తలగాంలో ఇప్పటికీ వాళ్ళకి ల్యాండ్స్, ల్యాండ్ అసెట్స్ అన్నీ ఉన్నాయి. వాళ్ళకి ఏం డబ్బులు అవ్వాల్సిన అవసరం లేదు. తను జ- చక్కగా మెరైన్ చీఫ్ ఇంజనీర్ జాబ్ చేసుకుంటున్నాడు, హ్యాపీగా ఫారెన్ లో ఉన్నాడు. వన్ రూపీ కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం తప్పు. మేము చే మేము ఇలా ఉన్నదానికి వాళ్ళ ఫ్యామిలీని బ్లేమ్ చేయకూడదు, అది చాలా తప్పు. వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచి ఫ్యామిలీ. వాళ్ళేం ఫైనాన్షియల్గా మీ మా దగ్గర ఏముందని మేము వాళ్ళకి ఇవ్వడానికి ఇప్పుడు
మీ- మీ- ఇప్పుడు మీ మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీరు?
మేమే ఆస్తులు
మేము మ్యూచువల్ కన్సర్న్ తోనే మేము విడిపోయాం. మా దగ్గర ఏముంది మేము వాళ్ళకి ఇవ్వడానికి? ఇప్పుడు ఎవరు చేయాల్సిన అవసరం లేదు.
మీ దగ్గర ఉన్నాయా?
వాళ్ళు
మేమే ఆస్తులు అమ్ముతున్నాం. అదే ఆస్తులు బిజినెస్ కోసం ఆస్తులు అమ్మేసేసి అమ్ముతున్నాం.
మొత్తం అమ్మేస్తున్నారా?
చాలా వరకు అమ్మాలి, పెట్టుబడులు చాలా ఎక్కువ అవసరం కదా, కొంచెం భారీగానే చేయాలనుకుంటున్నాం కాబట్టి బిజినెస్.
హ్మ్. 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 హ్మ్.
సో అందుకని వాళ్ళని అలా తప్పు పట్టడం అనేది చాలా తప్పు.
ఇప్పుడు సిక్స్ బ్రాంచెస్
వాళ్ళని ఎవరైతే కామెంట్ చేస్తారో దేవుడు కూడా క్షమించుడు అలా అంటే.
హ్మ్. హ్మ్.
తప్ప వాళ్ళకి
ఉమ్, అది చాలా తప్పు.
ఓకే.
వాళ్ళని ఇందులో లాక్కూడదు.
ఇప్పుడు మీరు పూర్తిగా హైదరాబాద్‌లో ఉంటారా? లేకపోతే ఇక్కడ ఇక్కడ సగం?
లేదు లేదు, కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీలో ఉంటాం.
శ్రీనివాస్ గారు కంప్లీట్గా అక్కడే ఉంటారండి. నేను హైదరాబాద్లో ఉంటూ చూసుకుంటాను.
తను ఇక్కడ ఉంటారు, వెళ్ళి వస్తుంటాం,
శ్రీనివాస్ గారు అవసరం ఇక్కడ ఏదైనా నాకు ఉందనిపించినప్పుడు తను వచ్చి వెళ్తూ ఉంటారు.
వెళ్ళి వస్తుంటాం అంటాం.
ఓకే. ఓకే. మీరైతే ఇంక ఇక్కడే ఉండిపోతారు.
నేను ఇక్కడే ఉంటాను.
హైదరాబాద్‌లో అంటే ఇక్కడ చాలా మంది బొటిక్‌లున్నాయి. లైక్ మీది కూడా ఒక బొటిక్ లాంటిదే కదా?
నాది బొతిక్ కాదండి, complete store.
హ్మ్. Complete store మీది. యాహ్! ఇక్కడ చాలా స్టోర్స్ ఉన్నాయి. చాలా బొటిక్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆహ్, ఇప్పుడు యూత్ గాని లేకపోతే ఇప్పుడు రీసెంట్ టైమ్స్‌లో అందరూ బొటిక్స్ వైపు లేకపోతే అటువైపు ఎక్కువ అవగాహన చూపిస్తున్నారు. లైక్ అవి తీసుకుందాం, అవి చేసుకుందాం అనేవి. బట్ మీది ఎందుకు సక్సెస్ అవుతదని అనుకుంటున్నారు మీరు? అన్ని ఉండగా మీ దగ్గరికి ఎందుకు రావాలి?
Yeah, of course correct point అడిగారు. అన్నీ ఉండగా నే- నేను సక్సెస్ అవుతానని నమ్మకం నాకుంది. ఎందుకంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రతి ఉమెన్కి కూడా క్వాలిటీ ప్రొడక్ట్ ఇవ్వాలనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఎన్ని కొన్ని వెరైటీస్ ఉన్నాయి, టస్సర్స్, ఆర్గాంజాస్, రా సిల్క్స్, చాలా వెరైటీస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ దాంట్లో అందరూ చాలా మంది ప్యూర్ ఇవ్వకుండా డూప్లికేట్స్ ఇస్తున్నారు.
హ్మ్.
ఫస్ట్ ఫీల్ అనేది ఉమెన్గా కంఫర్ట్ మాకు ఉంటుంది.
హ్మ్.
మీకు నచ్చినా నచ్చకపోయినా ఫస్ట్ కట్టుకునేటప్పుడు శారీ అనేది మా కంఫర్ట్, మా మాకు నచ్చాలి, మా మాకు మాకు అది తెలియాలి. ఆ, ఈ ప్యూరిటీ అనేది నాకు తెలియాలి, శారీ ప్యూరిటీ కానీ శారీ కంఫర్ట్ కానీ నాకు తెలియాలి. అదే మేము థీమ్తో ఫస్ట్ నేను ప్యూరిటీ అనేది కస్టమర్కి ఇవ్వాలనుకుంటున్నాను. సో ఈ సోకాల్డ్ ఈ షాప్స్, ఈ బొతిక్స్ లాగా డబ్బుల కోసం మేము వ్యాపారం చేయట్లేదు. మాధురి దగ్గరికి వెళ్తే మాకు ఖచ్చితంగా ఒక మంచి క్వాలిటీ తక్కువ రేట్లో బడ్జెట్లో వస్తుందనే నేను మోటోనే పెట్టుకున్నాను. పెట్టుకున్నప్పుడు when compare to other shops నా దగ్గర రేట్ తక్కువ ఉన్నప్పుడు కస్టమర్ అనేవాళ్ళు నా దగ్గరికే వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళిన వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్తారు. సో వెళ్ళేటప్పుడు మళ్ళీ సెకండ్ టైం వస్తారు. నేను కూడా ప్రతి ఇప్పుడు ప్రతి బ్రాండ్స్కి ఏదో హీరోయిన్స్ను సెలబ్రిటీనో పెట్టుకునే బదులు నా కస్టమర్స్ని నేను బ్రాండ్గా పెట్టుకుంటే వాళ్ళకే తక్కువ రేట్కి ఇస్తే వాళ్ళే నా కస్టమర్స్ నాకు బ్రాండ్ అంబాసిడర్స్ అవుతారు. వాళ్ళే పది మందికి వెళ్ళి చెప్తారు, వాళ్ళు ఇంకొంతమందికి చెప్తారు పలానా దగ్గర షాప్లో తక్కువ రేట్ ఉంది, బాగుంది, క్వాలిటీ ఉంది, ప్యూర్ ఉంది, అప్పుడు నా దగ్గరికి వస్తారు. సో కస్టమర్స్ నా బ్రాండ్ అంబాసిడర్స్. నేను ఎవరిని బ్రాండ్ అంబాసిడర్స్ కూడా పెట్టుకోవట్లేదు. నా ఇప్పుడు నా దానికి నేనే బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాను.
ఫ్యూచర్లో నా కస్టమర్స్ని బ్రాండ్ అంబాసిడర్గా చేసుకుందాం అనుకున్నా. నేనే మోడల్స్ని కానీ హీరోయిన్స్ని కానీ అవన్నీ కూడా చేసుకోవట్లేదు. వాళ్ళకి కోట్లు లక్షలు ఇచ్చే బదులు నా కస్టమర్ తక్కువ ప్రైస్లో ఇస్తే వాళ్ళే నా బ్రాండ్ అంబాసిడర్గా ఉంటారని నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
So purity, quality, rate రీజనబుల్గా ఉన్నప్పుడు నా దగ్గర కాకుండా కస్టమర్ ఎక్కడికో ఎందుకు వెళ్తాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు డబ్బులు అవసరం లేదు, నాకు కావాల్సింది గుడ్ will, ప్రజలతో సత్సంబంధాలు బాగుండాలి.
హ్మ్.
ఎందుకంటే మేము రాజకీయంగా ప్రజా జీవితంలోంచి వచ్చాం కాబట్టి ప్రజలతోనే మా జీవితం ఎక్కువ ముడిపడి ఉంది కాబట్టి ప్రజలకి ఏం కావాలి, ఎలా ఉంటే మేము నచ్చుతాం అనేది మాకు ముందు నుంచి తెలుసు కాబట్టి మేము వాళ్ళతో ఉన్న రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలనుకుంటున్నాం కాబట్టి వాళ్ళకి మేము తక్కువ ప్రైస్లో క్వాలిటీ శారీ ఇచ్చి ఓకే మాధురి దగ్గర శారీ బాగుంటుందన్న గుడ్ will with in few డేస్లో సంపాదించుకుంటాను.
హ్మ్. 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 దాని తర్వాత రేట్లు పెంచుతారా?
అప్పుడు మీరే రేట్ రేటు పెంచిన జనాలు తెలిసిపోతుంది ఖచ్చితంగా.
ఆ! ఆ! ఆ!
అది నాకు అవసరం లేదంటున్నాను. ఇప్పుడు నాకు
అంటే ఇప్పుడు మీరు మీకసలు లాభం లేకుండా నాకు ఏమి లే ఆ!
లాభం లేకుండా అనను.
కాదు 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 ఒకటి ఇప్పుడు
ఇప్పుడు వీవర్స్ దగ్గర నుంచి పదివేలకు వచ్చినప్పుడు కొన్ని కొన్ని షాప్స్లో వాళ్ళు ఎక్కువ లాభాపేక్షతో అవి లక్షకి రెండేసి లక్షలకి అమ్ముతున్నారు.
హ్మ్.
అలా కాకుండా ట్రాన్స్పోర్ట్కి మాకున్న మా
అంటే మేము గమనించింది అంటే మాధురికి ఫ్యాషన్ పట్ల ఎక్కువ ప్యాషన్ ఉంది కాబట్టి నేను బిజినెస్లో రంగంలో నాకు కొంత అనుభవం అనుభవం బట్టి నేనేం చెప్పానంటే మనకి ఎప్పుడు కూడా క్వాలిటీ ఉండాలి, నాణ్యత ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఏంటి ఈ రంగం ఏంటి, అసలు ఈ- ఈ శారీ ఫీల్డ్ ఏంటి, ఈ పట్టు ఫీల్డ్ ఏంటి, పట్టు సిల్క్ ఏంటి, ఒకసారి నా కళ్ళారా చూడాలంది నీకు తెలుసు కాబట్టి అనేసి నేను తర్వాత వెళ్ళాను.
హ్మ్.
బ- వారణాసి వెళ్ళాం, కోల్కతా వెళ్ళాం, బ- తర్వాత ఇది ఇది
హ్మ్. కోల్‌కత్తా చూసాను.
కంచి.
ధర్మవరం వెళ్ళాం, కంచి, ఆ, బెంగళూరు, ఆ, క- సేలం, కోయంబత్తూర్, ఇలాగ చాలా ప్లేసులు, యాడికి, ఇలాంటి ప్లేసుల్లోకి వెళ్ళి డైరెక్ట్గా మగ్గం దారుల దగ్గరికి, నేతన్నల దగ్గరికి వెళ్ళాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేతన్న పరిస్థితి మేము అక్కడ చూస్తే ఆయన కష్టపడి ఆ నేసే చీర, ఒక చీర నేయటానికంట నెల రోజులు కూడా పడుతుంది, రెండు నెలలు పడుతుంది, కొన్ని చీరలు పదిహేను రోజులు పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ చీర ఇంత కష్టపడుతున్నావు కదా, నువ్వు ఎంత అన్నా సంపాదిస్తున్నావు, నీకు ఎంత ఇస్తున్నారంటే ఆయన చెప్పే లెక్కలు చూస్తే ఆయన కూలి కూడా ఆయనకి చాలట్లా, మళ్ళీ కూలి బ్రతికే.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది అంటే ప్రజా జీవితం గడిపిన మాకు ఇంత కష్టపడి ఒక క్వాలిటీ శారీ పదిహేను రోజులు కష్టపడి ఆయన ఇరవై నాలుగు రోజులు కష్టపడి చేస్తే ఆయనకు మిగిలింది కూల, అంతకన్నా పెద్దోడు కాడా?
హ్మ్. హ్మ్.
నెంబర్ వన్. మరొకరు కూడా ఇక్కడ నష్టపోతున్నారు.
హ్మ్.
ఆయన తయారు చేసినటువంటి ఆ శారీని ఉదాహరణకు ఒక యాభై వేలకి అతనికి ఇచ్చి కొన్నారనుకోండి మధ్య దళారీలు, అది తెచ్చి హైదరాబాద్లో మూడు లక్షలకు అమ్ముతున్నారు.
హ్మ్.
మీకు తెలిసిన అంటే ఎన్ని రెట్లు ఎక్స్ట్రా అమ్మారు?
హ్మ్. అవును.
ఐదారు రెట్లు ఎక్స్ట్రా అమ్మేటప్పుడు నష్టపోయే మరో వ్యక్తి ఎవరంటే కస్టమర్.
హ్మ్.
చేత నేతన్న పో నష్టపోతున్నాడు, కస్టమర్ నష్టపోతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మే నేను గమనించింది.
అవును.
నేనేం చెప్పానంటే మనం లాభాపేక్షతో లాభాలు సంపాదించేయాలనుకుంటే సవా లక్ష వ్యాపారాలు ఉంటాయి, నాకు తెలుసు చాలా వ్యాపారాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇందులో నువ్వు నీవు ఇంట్రెస్ట్ పెడుతున్నావు కాబట్టి ఇందులో చేయాలి అనుకుంటే నా తాలూకు ఉద్దేశం అంటే నాణ్యత, ప్రాధాన్యత, నాణ్యతే ప్రామాణికం.
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండు మైండ్లో ఎప్పుడు పెట్టుకో.
హ్మ్. హ్మ్.
Quality is our predominance.
హ్మ్. హ్మ్.
ఈ రెండు బ్రెయిన్లో పెట్టుకుని ఆ ఏదైతే నేతన్న దగ్గర తీసుకుంటున్నామో ఆ నేతన్నకి మనం ఆర్థికంగా సహకరించి మరికొంత వెసులుబాటునిచ్చి అతను ఆ నేసేటట్లు చేసి అవన్నీ కలెక్ట్ చేద్దామని చెప్పి ఇప్పుడు నాలుగైదు నెలల్లో మొత్తం దేశం నలుమూల నుంచి కలెక్ట్ చేసి దాన్ని స్టోర్లో పెట్టేటప్పుడు దానికి జిఎస్టీలు, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, ప్రాఫిట్స్, మెయింటెనెన్స్ అన్నీ వేసుకుంటే యాభై వేల రూపాయలు సారీని ఎంత కమ్మవచ్చు?
హ్మ్. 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 హ్మ్.
ఎనభై వేలు కమ్మండి, తొంభై వేలు కమ్మండి, లహా అయితే లక్ష కమ్మండి, మూడు లక్షలు ఏంటండి?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మోసం కదా కస్టమర్కి. మరి మూడు లక్షలకు అమ్మిన లాభంలో కొంతైనా నేతన్నకి ఇస్తున్నావా? అది కూడా నష్టమే కదా నేతన్నకి. ఈ రెండు ఆలోచించి ఈ రెండు బ్యాలెన్స్ చేసి బిజినెస్ సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలంటే వ్యాపారం పెట్టిన తర్వాత ఆ వ్యాపార యజమాని ఎవరన్నది జనానికి తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
వ్యాపారం పెట్టక ముందే మేమెవరమో జనానికి తెలుసు.
హ్మ్.
కాబట్టి మా మీద ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ఒక నమ్మకంతో మా దగ్గరికి వచ్చేటప్పుడు ఆ కస్టమర్ ఆ కళ్ళల్లో నేను సరైన ప్రైస్ ఇచ్చాను అన్నటువంటి ఆనందాన్ని మేము చూడాలి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అరే నేను ఈ ఈ స్టోర్కి వచ్చి చాలా ఎక్కువ డబ్బులు ఇచ్చేసాననే బాధని ఎక్కడ ఏ కళ్ళల్లో కూడా మనం చూడకూడదు అన్నది మా ప్రధానమైనటువంటి ఉద్దేశం.
హ్మ్. ఓకే. హ్మ్.
నేతన్న దగ్గర నుంచి కస్టమర్కి మధ్యలో బాధ్యత వహిస్తూ రీజనబుల్ ప్రైస్, సరసమైన ధర ఇవ్వాలన్న దానితో ఇది ప్రారంభించి ఒక ఆరు బ్రాంచెస్, తర్వాత విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, కాకినాడ, బెంగళూరు కూడా అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకా జ్యువెలరీ కూడా స్టార్ట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం.
హ్మ్.
ఒక మంచి ఆలోచనతో Duvvada Srinivas చీరలు అమ్ముతున్నాడా, Duvvada Srinivas ఇలా అయిపోయాడా, అలా ఎవరైనా ప్రచారాలు చేసుకుంటే Duvvada Srinivas రాజకీయం వదిలేయడు, పదునైనటువంటి భాష వదలడు, తూర్పార పడడానికి ఎంత తోడైనా సరే ఆగే ప్రసక్తే లేదు.
హ్మ్. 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 హ్మ్.
ప్రశ్నిస్తాడు. Duvvada Srinivas రాజకీయం అనే గ్రౌండ్ ఫీల్డ్ వదిలేయడు.
హ్మ్.
దయచేసి ఆ భ్రమల నుంచి బయటపడమని వాళ్ళకి నేను సవాల్ చేస్తున్నాను.
హ్మ్.
వ్యాపారం చేయాలని మాధురికి సహకారంగా పూర్తిగా ఉంటాను.
హ్మ్.
ఈ తాను చేసే ఈ పట్టు సిల్క్స్లో ఈ స్టోర్స్ని బాగా డెవలప్ చేసే విధంగా, దాంతోపాటు యాడింగ్ జ్యువెలరీ కూడా విమెన్కి కావాల్సిన వాటి పైన ఆమెకి జ్యువెలరీలో కూడా బాగా నాలెడ్జ్ ఉంది కాబట్టి అవి కూడా పెట్టి అవి కూడా సరసమైన ధరలకి ఇచ్చే విధంగా మేము చేస్తామే తప్ప లాభాపేక్ష కోసం ఏదో అలా తప్పుడు పద్ధతుల్లో లాభం సంపాదించాలనో ఉద్దేశం కదా.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అలా అనుకుంటే చాలా వ్యాపారాలు ఉన్నాయి.
హ్మ్.
మా ఉద్దేశం అందుకే కాంచీపురం వకుళ సిల్క్స్ అని కూడా పేరు పెట్టాం.
అవును.
వకుళామాత పేరు.
వకుల. ఓకే.
వకుళామాత అంటే వెంకటేశ్వర స్వామి తల్లి.
అవును. అవును.
దీనికి ఒక హిస్టరీ కూడా మేము దానికి కనెక్ట్ అయినాం. ఎందుకు కనెక్ట్ అయ్యంటే వెంకటేశ్వర స్వామి పేరే పెట్టొచ్చు, నేను వెంకటేశ్వర స్వామి భక్తులు, మేము స్వామి భక్తులుగా స్వామివారి తల్లి పేరు వకుళామాత పెడదామని.
తెలు హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక చిన్న స్టోరీ ఉంది.
హ్మ్.
వకుళామాత ద్వాపరయుగం ముందు యశోదాదేవి, యశోదాదేవిగా కృష్ణుడికి తల్లిగా పుట్టారు.
హ్మ్.
మరి కృష్ణుడికి ఆ ధర్మ యుగధర్మం ప్రకారం, ఆ అవతారం తాలూకా పద్ధతి ప్రకారం ఆయనకి చాలా వివాహాలు జరిగాయి. ఆ వివాహాల్లో ఎక్కడా కూడా యశోదాదేవి పాత్ర లేదు. అప్పుడు ఆమెకు కోరుకుంటుంది, నా కొడుక్కి నేను పెళ్లి చేయలేకపోయానని. అది విష్ణువుకి తెలియజేస్తే విష్ణువు చెప్తారు, అమ్మా ఈ జన్మలో నీకు అది సాధ్యపడలేదు, కలియుగాంతంలో నువ్వు నాకు వివాహం చేస్తావు దగ్గరుండి అని ఆమె మాటిస్తారు. ఆ మాట ప్రకారమే కలియుగాంతంలో ఆమె ఈ ఏడు కొండల్లోనే పుట్టి అక్కడే నివసిస్తూ ఓ కుటీరంలో ఉండగా కొన్ని కారణాల వల్ల వైకుంఠం నుంచి ఆ కొండపైనకి రావటం జరుగుతుంది వెంకటేశ్వర స్వామి. అప్పుడు నిరాడంబరుడుగా వచ్చి ఆ కుటీరానికి చేరినప్పుడు ఆమె చూస్తారు. నువ్వెవరు బాబు అని అడిగితే ఆయన సమాధానం చెప్పరు. నీ ఊరు అంటే అన్ని ఊళ్ళు నావే, నీ పేరు అంటే అన్ని పేర్లు నావే అని చెప్తారు. అప్పుడు వకుళాదేవి వకుళామాతగా కదా జన్మించారు. నీ పేరు శ్రీనివాసుడు అని పేరు పెడతాను, ఇక నుంచి నేను శ్రీనివాసుడు అని పిలుస్తాను అంటే శ్రీనివా వెంకటేశ్వర స్వామికి శ్రీనివాసుడు అని పేరు పెట్టింది వకుళామాత. అక్కడి నుంచి అప్పుడు చెప్తారు ఆయన ఎవరన్నది ఆమెకు అర్థమవుతుంది. అమ్మా గత జన్మలో నీకు ఇచ్చిన మాట ప్రకారం నేను వచ్చాను, ఆకాశరాజు కుమార్తె పద్మావతికి ఇచ్చి నా వివాహ ఏర్పాట్లు నువ్వే దగ్గరుండి చెయ్యి అని చెప్తారు. అప్పుడు తల్లిగా ఆకాశరాజు దగ్గరికి వెళ్ళి పద్మావతితో మాట్లాడి శ్రీనివాసుడికి ఇచ్చి వివాహం చేసే దానిలో వివాహ వేడుకలు ఎంత బ్రహ్మాండంగా చేస్తారంటే వకుళమాత పెళ్లి కూతురు ఎలా ఉండాలి, పెళ్లి కొడుకు వెంకటేశ్వర స్వామి సాక్షాత్ ఎలా ఉండాలి, పెళ్లికి డబ్బులు కావాలి, పెళ్లి ప్రతి పెళ్లికి అప్పు అవుతుంది, అందుకే ఆ అప్పు కోసం కుబేరుడి దగ్గర అప్పు తెచ్చి పెళ్లి చేయటం, ఆ అప్పే ఇప్పటి వరకు వెంకటేశ్వర స్వామి వడ్డీ కాసులు వాడిగా తీర్చుతుంటారు. సో మేమెందుకు కనెక్ట్ అయినామంటే సాంప్రదాయాలకు నెలవైన, పెళ్ళిళ్లకు నెలవైన, మంచి హస్తవాసి కలిగిన ఆ వెంకటేశ్వర స్వామి వారి తల్లి వకుళామాత పేరుని కాంచీపురం పట్టు సిల్క్స్కి నెలవైన ఆ ప్రాంతాన్ని కంచి కామాక్షిదేవి ఆశీస్సులతో కాంచీపురం వకుళ వకుళ సిల్క్స్ అని పేరు పెట్టి ఈ పట్టు చీరలు ఏదైతే మేము అమ్ముతామో సాంప్రదాయాలకు నెలవైన అమ్మవారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరి చేతికి తాకాలని, వారి పాదాలని వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా అక్కడ పెడుతున్నాం, వకుళామాత విగ్రహం కూడా ఉంటాయి, వారి పాదాలకు తాకి ఆ వస్త్రాలను అందరికీ అందజేయాలనే ఉద్దేశంతో కాంచీపురం వకుళ సిల్క్స్ అని పేరు పెట్టాం. అందుకు మీకు స్టోరీ తెలియజేస్తాను. ఇది ఒక ప్రత్యేక, దీని మీద ఇంత ఎక్సర్సైజ్ చేసామని చెప్పడానికి మీకు నేను తెలియజేస్తాను. ఇంత కష్టపడి ఇంత ఎక్సర్సైజ్ చేసి లాభాపేక్ష కోసం చేసింది కాదు, ఒక గుడ్ will పెంచుకోవటానికి, మరింత సేవలు వ్యాపార రంగం ద్వారా కూడా అందించడానికి ప్రజలకు ఇది మేము చేస్తున్నాం.
మీ యూట్యూబ్ ఛానల్ ఎలా నడుస్తుంది? బాగా నడుస్తుంది? బాగా
లేదండి, షాప్ గోల్లో పడి యూట్యూబ్ ఆపేసాను, చాలా రోజులైంది.
స్టార్టింగ్ లో మీ యూట్యూబ్ ఛానల్కి ఎంతో తక్కువ మంది ఫాలోవర్స్ ఉండేవాళ్ళు.
అవును.
అలాగే ఈ మధ్య ఇష్యూ అయిన తర్వాత మంచి సబ్స్క్రైబర్తో, మంచి వ్యూవర్షిప్ తో, అదే చాలా లక్షల్లో సబ్స్క్రైబర్తో మంచి వ్యూవర్షిప్ తో వెళ్ళింది, మంచి సక్సెస్ అయినట్టుంది యూట్యూబ్ అంతా.
కూడా బాగా
రెవెన్యూ పరంగా అంత బాగా వస్తుందా?
డబ్బులు కూడా వస్తున్నాయి.
రెవెన్యూ కూడా వచ్చింది నాకు. స్టార్ట్ చేసిన వన్ మంత్ లోనే టూ లాక్స్ అంత వచ్చింది యూట్యూబ్ లో. ఆ పిల్లలే తీసుకుంటున్నారు, వీడియోస్ పెడతారు కదా వాళ్ళే.
మా దగ్గర ఉంటారు కదా, ఖర్చు పెట్టుకోండి.
తర్వాత మరి గ్యాప్ వచ్చింది, నేను షాప్ హడావుడిలో పడి ఈ సారీ వీవింగ్ చేయించడం, వీవర్స్ దగ్గర
కెమెరామెన్ వాళ్ళు ఉంటారు కదా, మీరే పంచుకోండి అని ఇచ్చేస్తారు.
సరదా.
ఇచ్చే అహా! యూట్యూబ్ ఛానెల్ వాళ్ళకే ఇచ్చేసారు. బట్ మీరు లోపల కనబడతారు అంతే.
నాకు పంచుకుంటారు డబ్బు.
అంతే.
ఆర్య
నాకు లోపల డబ్బు రెవెన్యూ కోసం కాదు, నాకు పబ్లిక్తో ఇంటరాక్షన్ కావాలి, పీపుల్ నాకు దగ్గర అవ్వాలి.
హ్మ్. మీకు మీకు ఫేమింగ్ అంటే ఫేమ్ జనాల్లో ఫేమ్ అంటే ఆహ్, ఒక అందరూ నన్ను గుర్తుపట్టాలి. ఈ ఫేమ్ పిచ్చుందా?
ఎందుకు ఉండదు? మీకు లేదా?
ఎవరికి ఉండదు, ఎవరికి
<chuckles> ఆ?
మీకు లేదా?
ఉండదు.
ఆ! నాకు తెలియకుండా నాకొచ్చింది.
మీకు లేదా?
<laughs> కాదు. అడుగుతున్నా ఫేమ్ పి ఫేమ్ ఉందా?
ఎవరికైనా ఉంటుంది.
ఆ!
అది మనిషి లక్షణం అండి.
మనిషి మనిషి లక్షణమే అది, ఎవరికైనా ఉంటుంది. ఎందుకు ఉండదు? మనం గొప్పగా ఉండాలి, ఫేమ్ రావాలి, అందరూ మనం గుర్తుపట్టాలి ఉంటుంది.
సినిమాల్లో నటించాలని కోరికలున్నాయా?
సినిమాలో నటించాలని కోరిక కూడా ఉంది నాకు, నటిస్తాను.
<laughs> ఉందా? ఆ! ఆ! మరి ట్రై చేస్తున్నారా ఏంటి?
సినిమా తీసాం కదా,
లేదు, ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదు, చూద్దాం ఎప్పుడైనా.
ఆ! ఓహ్! సినిమా మీ మీ ఇద్దరేనా ఇలా ఇలా ఒక కథ ఒక
అలా అని కాదు, నాకు మంచి అంటే విలన్ క్యారెక్టర్లు చేయాలని ఉంది, మంచి విలన్ రోల్స్ అలా.
ఆ! సీరియల్స్ చూస్తారా?
లేదు, ఇంతవరకు నేను ఇంతవరకు ఎప్పుడు ఒక్క సీరియల్ కూడా చూడలేదు.
సీరియల్స్ అలవాట్లేదు. అంటే సీరి ఓకే. మీ మీకు పంపిస్తారా సినిమా యాక్టింగ్‌లోకి ఇండస్ట్రీలోకి ఒకవేళ వెళ్తానంటే?
ఏముందండి కళ, ఎవ- కళ ఏముంది. నేను నాకు ఇంటర్ సినిమా తీసాం కదా ఇద్దరు, వాలంటీర్ అని ఒక సినిమా తీసి రిలీజ్ చేసాం.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
నాకు ఇంట్రెస్ట్ ఆ ఫీల్డ్, ఎందుకంటే చేయడంలో తప్పే ఉంది.
ఓకే.
అవన్నీ హాబీస్, అవి ఇంట్రెస్ట్స్, తప్పేం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. యాహ్! సార్ ఇది ఈ బొట్టు ఎందుకు సార్ ఇలా పెడతారు? ఇంత ఓకే.
ఇది అమ్మవారు పుట్టింది
అంటే మీ మీ మిమ్మల్ని ఎప్పుడు ఫ్రేమ్‌లో చూసినా బొట్టు అలా ఉంటూనే ఉంటది.
ఉంటుంది. మధుర
ఎందుకు?
అసలు నాకు తెలిసి హిందూ సాంప్రదాయ ప్రకారం ప్రతి ఒక్కరు కూడా బొట్టు పెట్టుకోవాలి. అది అబ్బాయిలైనా అమ్మాయిలు కానీ. మీ మధ్యన ట్రెండ్ ఫాలో అవుతూ మీరు పెట్టుకోరు. శ్రీనివాస్ గారు సాంప్రదాయాన్ని
నా దగ్గర బొట్టు లేదండి.
సాంప్రదాయం పాటిస్తూ పెట్టుకుంటారు. యాక్చువల్గా
అవును.
మధుర మీనాక్షి అమ్మవారు పుట్టింది.
ఆ!
నేను ఎప్పుడు పెడతాను, ఎప్పుడు పెడతాను, ఎప్పుడు నా దగ్గర ఉంటాయి సూట్ కేసులో కానీ కారులో కానీ ఎక్కడైనా బాక్సులు ఉంటాయి.
ఎప్పుడు ఎప్పుడు తెచ్చుకొని పెట్టుకుంటా ఓకే. ఓకే.
ఎక్కడైనా సరే అది పెట్టే బయటకు వస్తాం.
హ్మ్. ఓకే.
ఇంక ఇంట్లో ఉన్నామన్నా జస్ట్ ఉంటుంది లైట్గా.
హ్మ్. ఓకే. ఈ బిజినెస్ పెడుతున్నారు ఇదంతా బావుంది. మళ్ళీ పొలిటికల్ ఎంట్రీ ఏమైనా ఉందా? పొలిటికల్‌గా ఎళ్తారా?
మళ్ళీ పొలిటికల్ ఎంట్రీ ఏంటి? మేము పాలిటిక్స్లోనే ఉన్నాం, మళ్ళీ ఎంట్రీ ఏంటి?
ఆ! అదే politics.
This is just short break అంతే. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ శ్రీనివాస్ గారి ఫైర్, మాధురి ఫైర్, డబుల్ ఫైర్తో వెళ్తాం పాలిటిక్స్లోకి.
ఓకే. హ్మ్.
జస్ట్ చిన్న బ్రేక్ తీసుకున్నాం అంతే.
ఈ బ్రేక్‌లోనే ఏమైనా దూరం అయిపోతారేమో?
దేనికి దూరం అయిపోతాం?
ఏమైనా ఎవరికైనాను.
మేము ప్రజలకు దగ్గరగా ఉన్నాం, ఎవరు మమ్మల్ని ప్రజల నుంచి దూరం చేయలేరు కదా.
హ్మ్. హ్మ్.
శ్రీనివాస్ గారు మాస్ బేస్డ్ లీడర్, తను మ్యాన్ ఆఫ్ మాసెస్ అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన క్యాడర్తో కానీ ఎవరితో కానీ సంబంధాలు ఉండవు, తనకి డైరెక్ట్ పీపుల్తో సంబంధం.
ఆ! ఆ! ఎప్పుడైనా డైలాగులు చెప్పారా? మాస్ డైలాగులు మీకెప్పుడైనా సినిమావి?
ఓ బోల్డ్ అన్ని
<laughs> సరే ఒకసారి ఒక డైలాగ్ చెప్పండి సార్. బాలయ్య బాబు గురించి చెప్పండి ఒక డైలాగ్.
బోల్డ్ అన్ని డైలాగులు, బోల్డ్ అన్ని స్పీచ్లు, బోల్డ్ అన్ని క్లాసెస్ అవన్నీ ఎప్పుడు అవుతూనే ఉంటాయి శ్రీనివాస్ గారి నుంచి.
అవునా?
He's completely mass based leader.
ఆ!
Duvvada Srinivas అంటే మరి మీకు తెలుసో లేదో కానీ అదే శ్రీకాకుళంలో మీకు కూడా తెలియాలి.
హ్మ్. హ్మ్. ఆ! నాకు నాకెప్పుడు నాకెప్పుడు
అప్పటి నుంచే బాంబులు శ్రీను అనేవాళ్ళు దువ్వాడ శ్రీనివాస్కి. ఒక రౌడీ, ఒక మాస్ లీడరు, పీపుల్ దగ్గరగా ఉంటాడు, ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేశాడు.
ఆ! ఆ!
ఈవెన్ షూటెడ్ సైట్ ఆర్డర్స్ వచ్చాయి అతని మీద, కాల్పులు కూడా ఎదురెళ్ళారు.
అవును. హ్మ్.
అలా పోరాట యోధుడు అతను. అతన్ని ఎవరు బీట్అవుట్ చేసి రాజకీయాల నుంచి తప్పించ తప్పించే ఇది కూడా ఎవరికి ఉండదు.
హ్మ్.
అవన్నీ జస్ట్ ఇది చిన్న బ్రేక్ తీసుకున్నారు అంతే.
ఆ మాస్కే చూసి పడిపోయి ఉంటారా?
ఆ!
మ్యాక్సిమం Srinivas గారిలో నాకు ఈ వ్యక్తిత్వమే ఇష్టం అని చెప్తున్నాను కదా.
ఏమేమి నచ్చింది మామూలు సార్‌లో మీకేం నచ్చింది మామూలుగా?
హీఈస్ వెరీ హానెస్ట్ అండి.
హ్మ్.
ఎప్పుడు కూడా నాకు తెలిసి ఇంతవరకు నేను ఈ ఫైవ్ ఇయర్స్ మేము నేను రాజకీయాలు ఉన్నప్పుడు ఎంతో మంది వచ్చి అతని దగ్గర మేము మేము ఇవి ఇస్తాం, ఎంత డబ్బులు ఇస్తాం, మాకు ఇది చేయండి, మాకు ఇది ఇస్తాం, ఈ ట్రాన్స్ఫర్ చేయండి అన్నప్పుడు ఏ రోజు కూడా వన్ రూపీ కూడా ఎవరి దగ్గర కూడా ఆశించని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పాలిటిక్స్లో Duvvada Srinivas ఒక్కలే.
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ కాకరాపల్లి అప్పుడు థర్మల్ పవర్ ప్లాంట్ ఉద్యమంలో కూడా తనకు ట్వంటీ క్రోర్స్ తెచ్చి ఆఫర్ ఇచ్చారు కంపెనీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది తృణప్రాయంగా కాదనుకున్నారు. ఆ టైంలో తీసుకుని ఉంటే ఎలక్షన్లో అప్పుడే గెలిచేవాళ్ళు. అతను అవతల పార్టీ వాళ్ళు తీసుకున్నారు, ఆ చిన్నాడు వాళ్ళు గెలిచారు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో వన్ రూపీ కూడా లేకుండా ఎలక్షన్లో పార్టిసిపేట్ చేశారు.
హ్మ్.
కానీ ఏ రోజు కూడా లంచాలకి ఎప్పుడు కూడా తను తలొగ్గలేదు, దానికి అతీతంగానే పనిచేశారు.
హ్మ్. హ్మ్.
చాలా హానెస్ట్గా ఉండి ఎప్పుడు అబద్ధాలు చెప్పరు, స్ట్రైట్ ఫార్వర్డ్, ఎవరు ఏదైనా ప్రత్యర్థుల మీద విరుచుకు పడతారు, చాలా ఫ్రాంక్గా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను నమ్ముకున్న నాయకుడి కోసం ఎంతవరకైనా వెళ్తారు. జగన్మోహన్ రెడ్డి అంటే అతనికి చాలా ఇష్టం, దైవ సమానులుగా భావిస్తారు.
హ్మ్. హ్మ్.
అతని కోసం మానవ బాంబులా కూడా ఉంటారు. అంటే అతని కోసం జగన్మోహన్ రెడ్డి కోసం అటాక్ అంటే వెళ్ళి ఎదురుగా నిలబడమన్నా నిలబడతారు.
హ్మ్. హ్మ్.
నమ్ముకున్న వ్యక్తి కోసం ప్రాణం ఇచ్చే టైప్.
ఓకే.
సో ఇంత మంచి క్వాలిటీస్ ఎవరిలో ఉంటే ఇష్ట ఎవరైనా ఇష్టపడతారు. Duvvada Srinivas
ఒక ఒక్క పాయింట్ మధ్యలో దు శ్రీను గారు అబద్ధాలు ఆడరండి?
అస్సలు ఆడరు.
మీరు మీరెప్పుడు అబద్ధం ఆడలేదా? మీ వైఫ్ వాణి గారి దగ్గర గాని అక్కడ?
నవ
ఇప్పుడు నేను అబద్ధం నెవర్ నెవర్ దేనికి ఆడాలి?
ఎప్పుడు? హ్మ్.
అన్నీ ఫెయిర్గానే ఉంటాను నేను.
ఓకే. ఆ ఫెయిర్‌గా ఉండడం వల్లే
ఈ ఇప్పుడు ఈ విషయాన్నే ఎంత క్లియర్గా
ఫెయిర్గా ఉండడం
మళ్ళీ
చెప్పాను కదా,
వల్లే ఎక్కువ ఎక్కువ గొడవలు అయ్యి అర్థం
గొడవే గొడవే గొడవ.
ఫెయిర్గా ఉంటాను.
చేసుకోవాలి అతన్ని.
ఓకే. సరే మీకు మీది హ్మ్.
సో అదే మా ధైర్యం. ఇప్పుడు అవినీతి తినన్నట్టు అవినీతి, అక్రమాలు, భూదందాలు, అధికార దుర్వినియోగం చేస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వంకి బెస్ట్ ఛాన్స్.
హ్మ్. హ్మ్.
నా మీద అవన్నీ తీయొచ్చు, లోపల వేయొచ్చు.